Hi viewers, good evening. ఈరోజు మనము D S C content T H Creations ninth class social studies విభాగంలో geography lesson one part one ninth class topic భారతదేశము పరిమాణము మరియు ఉనికి పాఠ్యాంశంలోని అంశాలను పరిశీలిద్దాం. దేశ ప్రధాన భూభాగం ఎన్ని ఉత్తర అక్షాంశాల నుంచి ఎన్ని తూర్పు రేఖాంశాల వరకు విస్తరించి ఉన్నది? ఎనిమిది డిగ్రీల నాలుగు ఉత్తర అక్షాంశము నుండి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల ఉత్తర అక్షాంశముల వరకు, అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల తూర్పు రేఖాంశము నుండి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశాల వరకు విస్తరించి ఉన్నది. పైవన్నీ. ఏ అక్షాంశము దేశాన్ని దాదాపు రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది? అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషముల తూర్పు రేఖాంశం, ఇరవై మూడు డిగ్రీల ముప్పై నిమిషాల ఉత్తర అక్షాంశము, ఇరవై మూడు డిగ్రీల ముప్పై నిమిషాల దక్షిణ అక్షాంశము, పైవేవి కావు. భారతదేశానికి దక్షిణాన ఉన్న చిట్ట చివరి ప్రాంతం కన్యాకుమారి, ఇందిరా పాయింట్, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు. భారతదేశ భూభాగం ఎంత విస్తీర్ణం కలిగి ఉంది? మూడు పాయింట్ రెండు ఐదు మిలియన్ చదరపు కిలోమీటర్లు, మూడు పాయింట్ రెండు ఏడు మిలియన్ చదరపు కిలోమీటర్లు, మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ చదరపు కిలోమీటర్లు, పైవేవి కావు. భారతదేశము యొక్క మొత్తము వైశాల్యం ప్రపంచములోని మొత్తము భూభాగం ఎంత శాతముగా ఉంది? ఒకటి మూడు పాయింట్ నాలుగు శాతము, రెండు నాలుగు పాయింట్ నాలుగు శాతము, మూడు రెండు పాయింట్ నాలుగు శాతము, నాలుగు నాలుగు పాయింట్ రెండు శాతము. భారతదేశపు దాదాపు ఎన్ని కిలోమీటర్ల భూ సరిహద్దును కలిగి ఉంది? పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు, పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల రెండు వందలు. అండమాన్ నికోబార్ లక్షద్వీపులతో సహా ప్రధాన భూభాగం యొక్క తీర ప్రాంతము మొత్తము పొడవు కిలోమీటర్లు పదిహేను వేల రెండు వందలు, ఏడు వేల ఐదు వందలు, మూడు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్లు, ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు తీర ప్రాంతం మొత్తం పొడవు. భారతదేశానికి ఏ దిశలలో తరుణ ముడత పర్వతాలు సరిహద్దులుగా ఉన్నాయి? వాయవ్య, ఉత్తర మరియు ఈశాన్య, ఆగ్నేయ, ఉత్తర మరియు వాయవ్య, నైరుతి, ఉత్తర మరియు ఈశాన్య, నైరుతి, ఉత్తర మరియు ఆగ్నేయ. ఎన్ని డిగ్రీల ఉత్తర అక్షాంశానికి దక్షిణముగా దీని విస్తీర్ణము తగ్గడము ప్రారంభమై హిందూ మహాసముద్రం వైపు విస్తరించి దానిని రెండు సముద్రాలుగా పశ్చిమాన అరేబియా సముద్రము మరియు తూర్పున బంగాళాఖాతం విభజిస్తుంది? ఇరవై మూడు డిగ్రీల ఉత్తర అక్షాంశము, ఇరవై రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశము, ఇరవై రెండు డిగ్రీలు దక్షిణ అక్షాంశము, ఇరవై మూడు డిగ్రీల ఉత్తర అక్షాంశము. భారతదేశ ప్రధాన భూభాగం యొక్క అక్షాంశ రేఖాంశం విస్తరణ దాదాపు ఎన్ని డిగ్రీలు? ఒకటి ఇరవై ఎనిమిది, రెండు ఇరవై ఏడు, మూడు ఇరవై నాలుగు, నాలుగు ముప్పై. భారతదేశంలో ఏ ప్రాంతము నుండి ఏ ప్రాంతముకు రెండు గంటల సమయము వ్యత్యాసము ఉంది? గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుండి పంజాబ్ వరకు, గుజరాత్ నుంచి పశ్చిమ బెంగాల్ వరకు, పశ్చిమ బెంగాల్ నుంచి పంజాబ్ వరకు. మీర్జాపూర్ ఉత్తరప్రదేశ్ గుండా వెళ్ళే భారతదేశ ప్రామాణిక రేఖాంశ సమయాన్ని మొత్తము దేశానికి ప్రామాణిక సమయంగా తీసుకున్నారు. అరవై ఆరు డిగ్రీల తూర్పు రేఖాంశము, ఎనభై రెండు డిగ్రీల ముప్పై నిమిషాల తూర్పు రేఖాంశము, ఎనభై రెండున్నర డిగ్రీల పడమర రేఖాంశము, ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశము. ఏ వైపుకు వెళ్ళే కొద్దీ అక్షాంశాల విస్తరణ పగలు రాత్రి వ్యవధిని ప్రభావితం చేస్తుంది. ఉత్తరము నుండి దక్షిణమునకు, తూర్పు నుండి పడమరకు, పడమర నుండి తూర్పునకు, దక్షిణము నుండి ఉత్తరముకు. ఏ సంవత్సరంలో సూయజ్ కాలువ అందుబాటులోనికి రావడం వలన ఐరోపా నుండి భారతదేశానికి ఏడు వేల కిలోమీటర్ల దూరం తగ్గింది? పద్దెనిమిది వందల అరవై తొమ్మిది, పద్దెనిమిది వందల తొంభై ఆరు, పద్దెనిమిది వందల అరవై ఎనిమిది, పద్దెనిమిది డెబ్బై ఎనిమిది. మన దేశంలో వివిధ ప్రాంతాలలో కనిపించేవి. పశ్చిమ ఆసియాలోని గ్రీక్ వాస్తు శిల్పకళ గుమ్మటము, మినారేట్ పైవన్నీయు. దేని ద్వారా ఏర్పడిన సన్నని సముద్ర కాలువ శ్రీలంకను భారతదేశము నుండి వేరు చేయగా లక్షద్వీవులకు ఈ మాల్దీవులు దక్షిణాన ఉన్నాయి? పాక్ జలసంధి మాల్దీవులు, పంబన్ దీవి పాక్ జలసంధి, పాక్ జలసంధి మన్నారు సింధు శాఖ, మన్నార్ సింధు శాఖ మాల్దీవులు. ఏది దేశంలోని సహజ వనరులు, పర్యావరణము మరియు సుస్థిర అభివృద్ధిలో వారి పాత్ర ఉన్నది? College Bhavan, college Bhuvan, school Bhuvan పైవేవి పైవేవి కావు. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని నోటిఫికేషన్లు అందజేయబడతాయి. Thank you.